లేదు. మేము రేవంత్ రెడ్డి గారు చేసిన మంచి పనిని మా గ్రామంలో మా గ్రామస్తుల మధ్యలో వచ్చి రెండు మాటలు మాట్లాడటానికి వచ్చినాం. దీన్ని ఏదో రాజకీయం చేయడానికి రాలేదు. కాబట్టి ప్రజలకు ఒకటే చెప్తున్నాం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మీరు చూసినటువంటి పథకాలు చూసినా ఈరోజు బీసీలకు సంబంధించి వెనుకబడిన తరగతులకు మరి ఈరోజు కులగణన జరిగి దేశంలో ఎప్పుడు కూడా కులగణన జరగలే. రాహుల్ గాంధీ గారు కూడా దేశవ్యాప్తంగా కులగణన జరగాలి. మరి ఎవరైతే ఇంతవరకు రిజర్వేషన్ ఫలితాలను అనుభవించినటువంటి బీసీ కులాల్లో కూడా చాలా మందికి రిజర్వేషన్ ఫలితాలు లేవు. ఇది నేను పుట్టిన గ్రామమే, చాలా మంది బీసీలు నా కళ్ళ ముందర చూసిన. ఎంతమంది రిజర్వేషన్ ఉపయోగించుకోరు, ఎంతమంది ఉపయోగించుకోలేరు నాకు తెలుసు. రిజర్వేషన్ శాతాన్ని పెంచకుండా మనం ఉన్న బీసీలందరికీ రిజర్వేషన్ ఇవ్వకుండా వాళ్ళు పైకి రావాలంటే ఎట్లా వస్తారనే ఒక ఆలోచనతోని ఫస్ట్ బీసీల జనాభా ఎంత ఉంది అది లెక్క తేల్చాల్సిన అవసరం ఉందని రాహుల్ గాంధీ గారు చెప్పిన వెంటనే రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కులగణన జరిగింది. మొన్న మనందరి ఇళ్లలోకి వచ్చి అన్ని రాసుకొని పోయారు. అర్ధగంట అర్ధగంట కూర్చొని మొత్తం పేపర్లన్నీ నింపుకున్నారు. దాంతో లెక్క తేలింది ఎంతమంది ఉన్నారు బీసీలు. మరి ఇంతమంది బీసీలు ఉన్నప్పుడు రిజర్వేషన్ ఎందుకు తక్కువ ఉన్నాయి? రిజర్వేషన్లు పెంచాలి. మరి ఆ రోజే మరి మన రాజ్యాంగం, మన ఆ రోజు బి భీమరావు సాహెబ్ అంబేద్కర్, మరి మహాత్మా గాంధీ అందరూ కలలు కన్నటువంటి భారతదేశం మరి సిద్ధించాలంటే మనం బీసీలో రిజర్వేషన్ పెంచాలని బీసీ కులగణన చేసిండు. బీసీ రిజర్వేషన్ బిల్లును నలభై రెండు శాతానికి పెంచుతూ అసెంబ్లీలో బిల్లు కూడా ప్రవేశపెట్టిండు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు నెలకు రెండు వేలు వస్తేనో మూడు వేలు వస్తేనో ఒక కుటుంబం ఆర్థికంగా పెరగదు. ఒక బంగ్లా కట్టలేవు, ఒక ఆడపిల్ల పెళ్లి చేయలేవు. రెండు వేలు వస్తే ఖర్చులకే పోతాయి, ఐదు వేలు వచ్చినా ఖర్చులకే పోతాయి. కానీ ఇంట్లో పిల్లగానికి ఉద్యోగం వస్తే ఆ కుటుంబం బాగుపడుతుంది. ఎవరు ఇల్లు కట్టించాల్సిన అవసరం లేదు. ఆ ఉద్యోగం వచ్చిన కుటుంబానికి, ఒక బీసీ బిడ్డకు ఒక ఉద్యోగం వస్తే వాళ్ళే ఇల్లు కట్టుకుంటారు, వాళ్ళే పెళ్లి చేసుకుంటారు, సమాజంలో గౌరవంగా ఎవరి దగ్గర తలవంచకుండా బతుకుతారు. అందుకొరకే ఈ రిజర్వేషన్ ఫలితాలు, ఈ రిజర్వేషన్ పెంచిండు రేవంత్ రెడ్డి గారు. గతంలో ఏ ప్రభుత్వం చేయలే. గతంలో మీరు చూసిర్రు, ఏమున్నా డబ్బులున్నాడు, భూముల వ్యాపారం చేసుకున్నాడు, కాంట్రాక్టర్లు చేసిండు. మరి తెలంగాణ వచ్చినాక ఏమొచ్చింది పేదోనికంటే ఏం రాలేదు. మరి మన కోడికి ఇత్తులు జరిగినట్టు నెల నెల పైసలు ఇవ్వాలి, అది సావద్దు బతుకోద్దు కుటుంబం. అది కాదు, ఎన్ని సంవత్సరాలు చూసినా ఈ బీసీ బిడ్డలు అట్లనే బతారు. ఎవరికి ఉద్యోగం రాదు, ఆ కుటుంబం పైకి రాదు.
ఈరోజు సన్న బియ్యం అందరు తినాలి, ప్రభుత్వం నుంచి వచ్చిన సన్న బియ్యం అందరం తినాలని, అందరు సమానంగా ఉండాలని ఒక ఆలోచనతోనే ఇలాంటి కార్యక్రమాలు. ఇలా ఎస్సీ కేటగరైజేషన్ జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ముప్పై సంవత్సరాల నుంచి మరి ఎస్సీలందరూ కూడా మాకు రిజర్వేషన్ ఫలితాలు సరిగ్గా వస్తలేవు, కొన్ని వర్గాలకి అందుతున్నాయని ఒక ఆలోచన ఉంది. ఈ రోజు దాన్ని కూడా కేటగరైజేషన్ చేసి ఈ రోజు దా బిల్లును కూడా దేశంలోని ఏ రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి బిల్లును రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రోజు రాష్ట్ర అసెంబ్లీలో ప్రవేశపెట్టి పేదవాళ్ళ గురించి ఆలోచన చేస్తుంది. ఇంకా మంచి పథకం అన్ని కూడా టైం ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ఇంకా అన్ని చేస్తుంది. కాబట్టి అందరూ కూడా మరి రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఇలాంటి కార్యక్రమాలను మీరు అందరూ కూడా మనస్ఫూర్తిగా స్వీకరించి మరి మీరు అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి అందరికీ కూడా వినయంగా సవినయంగా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.